నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. ఈరోజు మనం మాట్లాడుతున్న అంశం రైతు భరోసా కోసం రైతు ఎదురుచూపు. తెలంగాణ రాష్ట్రంలో మృగశీల కార్తీ వచ్చింది, అది ప్రభుత్వానికి తెలుసు. మృగశీల కార్తీ జూన్ ఫస్ట్ వీక్ సెకండ్ వీకే వస్తుంది. ఋతుపవనాలు వస్తాయి, వర్షాలు పడతాయి. రైతులకు సరైన సకాలంలో రైతు బంధ, రైతు భరోసాన ఏదో ఒకటి ఇవ్వాలి. అది రైతులకు మన అధికారులకు తెలుసు, రాజకీయ నాయకులకు తెలుసు. మరి ప్రభుత్వం ఎందుకో ఇప్పటికి వర్షం పడ్డది, రైతు చిలకలు దున్నుకున్నాడు, రెడీగా ఉన్నాడు. రైతు భరోసా ఇస్తాడా, రైతు బంధు ఇస్తాడా, ఈ రేవంత్ రెడ్డి గారు ఏమిస్తాడు అని చెప్పేసి రైతు చిలకలు దున్నుకొని ఎదురు చూస్తున్నాడు. వానలు పడ్డాయి, అదృష్టవశాత్తు కొద్దిగా ముందే వర్షాలు పడ్డాయి తెలంగాణలో. రైతు సాఫ్ చేసుకొని పెట్టుకున్నాడు దుక్కులు. కానీ ప్రభుత్వం రైతు బంధు ఇస్తుందా, రైతు భరోసా ఇస్తుందా, ఎప్పుడు ఇస్తారు, సరైన సమయానికి ఇస్తారా లేదా అని చెప్పేసి రైతులు ఆందోళన పడుతున్నారు. ప్రభుత్వం నుంచి కానీ వ్యవసాయ శాఖ మంత్రి ఒక రివ్యూ కానీ, అధికారులు కానీ, ముఖ్యమంత్రి కానీ ఒక రివ్యూ పెట్టిన పాపాన పోలేదు ఇప్పటి వరకు. ఎలక్షన్లు అయిపోయినాయి. మొన్నటి వరకు ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి మనం తప్పించుకొని తిరిగినాం. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు ఏమీ లేదు, పని అంటూ ఏం లేదు. ఏమున్నది? రైతులు రెడీగా ఉన్నారు. రైతులకు ఎట్లా భరోసా ఇయ్యాలన్నా, రైతు బందే ఇవ్వాలన్నా, ఏది ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం సీరియస్గా రివ్యూలు చేయాలి. లేదు, ఇప్పటి వరకు లేదు. టీఎస్ నుంచి టీజీ మారుద్దామా, లేకుంటే ఆఫీసులు కార్యాలయాలు మారుద్దామా, మన ఫ్లోర్లు మారుద్దామా అనే ఉన్న శ్రద్ధ ఈ రైతులపైన ప్రభుత్వం పెట్టనట్టున్నది. సీజన్ పోతుంది, సీజన్ పోతే ఏమవుతుంది? ఇప్పుడు నీ టీఎస్ నుంచి టీజీకి మార్చవలసింది వచ్చే నెల పెట్టుకోవచ్చు. కార్యాలయాల మార్పులు, ఫ్లోర్లు 6వ ఫ్లోర్ నుంచి 9వ ఫ్లోర్కా, ఏ సెక్రటరియట్లో ఏది మార్పులు, వెనక గేటా ముందర గేటా, ఇవన్నీ తర్వాత మనం వచ్చే నెల చేసుకోవచ్చు, రెండో నెల ఆగస్టులో కూడా చేసుకోవచ్చు. కానీ సీజన్ పోతుంది. ఇప్పుడు వర్షాకాలం సీజన్ వచ్చింది, రైతులు రెడీగా అయినరు. మరి దానిపైన రివ్యూ లేదు, దాని మీద రివ్యూ చేయాలి కదా ప్రభుత్వం. రైతు బందే మీరు మిమ్మల్ని రైతులు పెద్ద మీ మీద ఏం ఆశలు లేవు, రైతులకు పెద్దగా ఏమీ ఆశిస్తలేరు. వాళ్ళు ఏం చూస్తున్నారు? రైతుబంధు ఇచ్చినా పర్వాలేదు, 2500 కల్పిస్తా అన్నారు కదా ముఖ్యమంత్రి గారు గత ఎలక్షన్లో, రైతు భరోసా ఇస్తాం మేము. లాస్ట్ యాసంగి పంట అప్పుడే చెప్పిండు, మేము ఈసారి మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది లెక్కలను చేసుకోవడానికి, ఇవన్నీ మనకు చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, మేము ఏం చేస్తామంటే ఈసారి రైతు బందే ఇస్తాము ఈ యాసంగి పంటకు, వచ్చే వానకాలం పంట నుంచి మేము రైతు భరోసా ఇస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పారు.
మరి ఎప్పుడు ఏమన్నా లోపల లోపల ఏమైనా లెక్కలు జరుగుతున్నాయా, లేమన్నా సిస్టమ్ నడుస్తున్నదా, లోపల ఇంకేమైనా చేస్తున్నారా? ప్రభుత్వాన్ని రైతులకు చెప్పాలి కదా. ఎందుకంటే రైతులు ఇప్పుడు కనుక సహాయం వాళ్ళకు సరైన సమయంలో సహాయం అందించకుంటే, ఈ వానాకాలం పంటకు సరైన సమయంలో సహాయం అందించకుంటే వాళ్ళు వేరే కాలాల్లో పంటలు తక్కువ వేసుకుంటారు. వానాకాలం వానలు వస్తాయని చెప్పి ఆశతోటి ఉన్న చిలకలన్నీ దున్ని రెడీ పెట్టుకుంటారు. సమయానికి అందించకుంటే వాళ్ళు భారీ ఎత్తున నష్టపోతారు. వాళ్ళు చేసుకున్న అప్పులు, గతంలో ఇంకేమైనా కుటుంబ వ్యవహారాలు ఏమైనా అప్పులు ఉంటే తీర్చుకుందామని ఆశతో రెడీ చేసుకుంటారు. మీరు ఆ సమయానికి స్పందించకుంటే నాశనం అయిపోతారు రైతులు. కాబట్టి మీరు రైతు బంధిస్తారా, రైతు భరోసిస్తారా? రైతుల క్లారిటీ ఇవ్వండి, తొందర క్లారిటీ ఇవ్వండి. ఈ 2-3 రోజుల్లోనే, ఈ వారం వ్యవధిలోనే వాళ్ళు విత్తనాలు కొనుక్కొచ్చుకోవాలి, మందులు కొనుక్కొచ్చుకోవాలి. అవి క్యూ లైన్లో ఉంటున్నాయని చెప్పేసి భయపడిపోతున్నారు ఇప్పటికీ. అక్కడ మందులకు ఇబ్బంది ఉంది, విత్తనాలకు ఇబ్బంది ఉంది, దొరకట్లేదు అని చెప్పేసి ఒక చర్చ జరుగుతున్నది. మరి ఇంకా మీరు ఇంకా ఇప్పటికి క్లారిటీ ఇవ్వకుంటే అందరూ ఒకే దగ్గర ఒకేసారి చేసి ఒక షాప్ మీద పోయి పడేటట్టుగా ఏమైనా చేస్తారా? లాఠీ చార్జీలు ఏమైనా జరుగుతాయా? ప్రభుత్వం ఎందుకు దీనిపైన సీరియస్ తీసుకుంటలేదు? రైతన్నలు చాలా రెడీగా ఉన్నారు. వాళ్ళు మీ భరోసా కోసము, మీ రైతుబంధు కోసము చాలా రెడీగా ఉన్నారు. గతంలో కెసిఆర్ గారు 70 లక్షల మంది రైతులకు రైతుబంధు టన్ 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 అని మెసేజ్ వస్తుండే. రైతులు ఎప్పుడు ఇట్లా చర్చ జరగలేదు. కెసిఆర్ గారు రైతుబంధు మొదలుపెట్టిన తర్వాత ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి రైతు ఎదురు చూడవలసిన అవసరం లేకుండే గతంలో, గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో వస్తుందా రాదా, ఇస్తారా ఇయ్యరా? రైతులకు పాపం ఒకటి వాళ్ళకు ఒక ఆశ ఉన్నది. మీరు ప్రభుత్వం, గత ప్రభుత్వం మొదలుపెట్టింది, ఈ ప్రభుత్వం ఇస్తుందేమో ఒక ఆశ. మీరు ఇయ్యమని చెప్పండి. ఎన్నో పోతారు, అప్పులు తెచ్చుకుంటారు, సేటు దగ్గర పోతారు, ఏదో బంగారం, ఏదో పిల్లల మెడలో ఉన్న బంగారంలో ఏవో కుదబెట్టుకుంటారు, తీసుకొచ్చుకుంటారు, మళ్ళీ ఏదో వాళ్ళ గోసాలు పడతారు. మీరు చెప్పండి, మీరు చెప్పాలి, ముందస్తు చెప్తే వాళ్ళ ప్లాన్లు వాళ్ళు చేసుకుంటారు. దయచేసి నేను ప్రభుత్వానికి విన్నపిస్తున్నా, మీరు సరైన సమయంలో స్పందించండి. స్పందిస్తే సీజన్ పోయిన తర్వాత మాకు ఇంకా మా దగ్గర సిస్టమ్ సరిగా లేదు, మేము ఏం చేయాలి, మా దగ్గర ఇంకా ఏం లేదు, వచ్చే పంటకి ఇస్తాం. మీరు యాసంగి పంటకే తప్పించుకున్నారు. మేము రైతు బంధే ఇస్తాం, రైతు భరోసా మాకు ఇబ్బంది అవుతుంది కొంచెం అని చెప్పేసి. మీరు ఇప్పుడు రైతుబంధే ఇవ్వండి, రైతులు అర్థం చేసుకోండి. మీరు రైతుబంధే ఇవ్వండి, 5,000 ఎకరానికి ఇవ్వండి. మీ 7,500 ఇస్తామన్నది పక్కేటండి, 5,000 ఇవ్వండి. వాళ్ళకి కనీసం సరైన మందులు విత్తనాలు ఏదో ఒకటి కొనుక్కొచ్చుకుంటారు. ఈ విధంగా ప్రభుత్వం మంచిది కాదు వాళ్ళ రైతుల మీద. మీరు మళ్ళీ వాళ్ళ లేనిపోని అనుమానాలు రైతులకు, కౌలు రైతులకు ఇస్తాం మేము, కౌలు రైతులకు ఇవ్వం, కౌలు రైతులకు ఇస్తాం, లేకుంటే ఎవరైతే పంట చేస్తుంటే వాళ్ళకి మేము ఇస్తాం.
5 ఎకరాల లోపు వాళ్ళకి ఇస్తాం. ఇవన్నీ అనుమానాలు మీరు రేకెత్తించి ఆల్రెడీ పబ్లిక్లో పెట్టిర్రు. మీరే మీ ప్రభుత్వం నుంచి మీ ప్రభుత్వ వ్యక్తులే, మీ మంత్రులే, మీరే దాన్ని పబ్లిక్లో రైతుల్లో చర్చ పెట్టిర్రు. మేము 5 ఎకరాల లోపే ఇస్తాం, 5-6 ఎకరాలు ఉన్నోడు, 6 ఎకరాల ఉన్నోడు ఏం పాపం చేసిండు, వాడు రైతు కాదా? 7 ఎకరాలు ఉన్నోడు భూస్వామ్య? 8 ఎకరాలు ఉన్నోడు ఏమన్నా అదా పెద్ద అదా? 10 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు ఇవంతా వీళ్ళేం భూస్వాములు కారు. మరి వాళ్ళేం పాపం చేసారు? అసలు వాళ్ళు భయంలో జరుపుకున్నారు. వాళ్ళు మాకు రైతుబంధు వస్తుందా, అసలు మాకు రైతుబంధు భరోసాకు మేము అర్హులమా కామా, ఈ ప్రభుత్వం ఎప్పుడు ఏం బాంబు పేలుస్తుంది అని వాళ్ళు భయం భయంగా వాళ్ళు ఉన్నారు. 6 ఎకరాలు ఉన్నోడు, 5.5 ఎకరాలు ఉన్నోడు, మీరు 5 ఎకరాలు అన్నట్టుగా ఒక చర్చ పెట్టిర్రు. మీరు ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారు? మీరు ఎప్పుడు రైతుబంధు ఇస్తారా, రైతు భరోసా ఇస్తారా, ఎన్ని ఎకరాలకు ఇస్తారు, కౌలుదారులకు కౌలు రైతులకు ఇస్తారా? ఇవన్నీ ఒక అనుమానాలు రైతుల్లో ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వేసి పెట్టిర్రు మీరు. గతంలో ఇట్లాంటివి ఏముండకుండే 6 ఎకరాలు టన్ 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 మెసేజ్లు పడిపోతున్నాయి. ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఏమున్నది? మీరు అన్ని తిప్పి కొడితే ఈ 5 ఎకరాల వరకు తీస్తే 62 లక్షల ఎకరాలు అవుతుంది. ఒక 7-8 లక్షల ఎకరాలు ఎగిరిపోతుంది. అదన్నా చేయండి. అదన్నా చేస్తే సమయానికి మీరు ఇవ్వండి, సమయానికి ఇవ్వండి. ఈ వానాకాలం సీజన్లో మీరు కనుక రైతులను మోసం చేస్తే, ఇస్తాము అని చెప్పేసి టైం అయిపోయిన తర్వాత రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే రైతుల ఉసురు తగులుతుంది, మీకు 100% తగులుతుంది. రెండో అంశం ఏంటంటే, అయితే ఇప్పటికీ ప్రభుత్వం అప్పుల్లో ఉంది అంటున్నారు. అప్పులు ఇప్పటికి 30,000 వచ్చి 6 నెలలు అయింది, 30,000 కోట్లు అప్పులు చేసినామని చెప్తున్నారు. అసలు ఖజానా ఉందా లేదా? ఇవన్నీ రైతులకు ఒక అనుమానాలు రేకెత్తించారు, మీరే రేకెత్తించారు. మీరేమన్నా చేయండి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులను మాత్రం ఆదుకోండి, సరైన సమయానికి రైతులను ఆదుకోండి. సీజన్ ఇది, సీజను, ఈ సీజన్ తప్పితే వాళ్ళకు మళ్ళీ కనీసం వాళ్ళు సేట్లు కానీ వాళ్ళ ఊళ్ళల్లో వాళ్ళకు ఎవరైనా భూస్వాములు ఏమైనా పైసలు ఇచ్చేటోళ్ళు వాళ్ళు ఇవ్వకుండా అయిపోయారు వాళ్ళు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. వారికి మీరు ఎంత ఇస్తారో ఇవ్వండి, ఏమి ఇస్తారో ఇవ్వండి, సరైన సమయానికి పెట్టుబడి ఇవ్వండి. దయచేసి నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, రైతులు చాలా మీకోసం ఎదురు చూస్తున్నారు, మీకోసం రైతులు ఎదురు చూస్తున్నారు. ఇది మీరు మర్చిపోకండి. ఈ ప్రభుత్వం ఆయా ఏరియాల ఎమ్మెల్యేలు కూడా మీ ప్రభుత్వం పైన ఒత్తిడి పెట్టండి. రైతులు సంసిద్ధంగా ఉన్నారు, పొలాలను దున్నుకొని సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి రైతుల అకౌంట్లలో మీరు రైతుబంధు వేస్తారా, రైతు భరోసా వేస్తారా, ఏదేస్తారో. ఇంకో కొత్త చర్చ వచ్చింది, ఇన్స్టాల్మెంట్లో ఇప్పుడు అధికారులు చర్చ, అధికారంలో చర్చ జరుగుతుందని. ఏం చర్చ అది? ఇన్స్టాల్మెంట్లో వేస్తాం రైతులకు అని చెప్పి. ఏదో ఒకటి ఇవ్వండి, రైతులకు ఆర్థిక భరోసా ఇవ్వండి. మీరే చెప్పారు చాలా క్లియర్గా, మేము భరోసా రైతులకు, మా ప్రభుత్వం అంటే రైతుల పక్షపాతి అని చెప్పారు. మీరు ఇప్పుడు ఏమీ లేవు మీకు. ఇప్పుడు రైతు ఇదే సీజన్ మీ ముందలు పెట్టుకోండి. ఈ సీజన్ అయిపోయేంత వరకు మీరు వేరే పని ముందలేసుకోకండి. రేవంత్ రెడ్డి గారు, ఈ సీజన్ రైతులకు అమౌంట్ చేరే వరకు, మందులు దొరికే వరకు, విత్తనాలు దొరికే వరకు, లైన్లు కొట్లాటలు ఇవన్నీ లేకుండా చూడాల్సిన బాధ్యత ఈ 10-15 రోజులు ఇదే పనిగా పెట్టుకొని మీరు ప్రభుత్వాన్ని నడపండి. వేరే పనులు అన్నీ ఆపేసేయండి. ఇది చాలా ఇంపార్టెంట్, రాష్ట్రానికి ఇంపార్టెంట్, దేశానికి ఇంపార్టెంట్. ఉత్పత్తి ఇక్కడ ఉత్పత్తి అయితే దేశానికి తినడానికి కూడా అందుతుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే రైతుల ఖాతాల్లో ఏదో బంధు భరోసాన ఇవ్వండి. ఇది ఈరోజుటి అంశం. నేను మీ మల్లెపల్లి నరసింహులు. నమస్తే.